జమ్మికుంట పట్టణంలోని సెరాల్ లైఫ్ అనే పేరుతో నడుస్తున్నటువంటి క్లినిక్ ను డాక్టర్ డిప్యూటీ డిఎంహెచ్ఓ చందు ఆకస్మికంగా తనిఖీ చేశారు. జమ్మికుంట పట్టణంలోని సెరాల్ లైఫ్ అనే పేరుతో నడుస్తున్నటువంటి క్లినిక్ ను doctor Chandu, deputy DM and HO Huzurabad ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో భాగంగా ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా క్లినిక్ నడుపుతున్నారని, చట్టపరంగా రిజిస్ట్రేషన్ చేసుకుని క్లినిక్ ను నడుపుకోవాలని, రిజిస్ట్రేషన్ వచ్చే వరకు క్లినిక్ ను మూసివేయాలని క్లినిక్ ను నడుపుతున్న వ్యక్తి సూచించారు. ప్రజలెవరైనా అర్హత గల వైద్యులచే వైద్యం చేయించుకోవాలని, అర్హత లేని వైద్యులచే వైద్యం చేసుకోవద్దని, ప్రజలందరూ ప్రభుత్వ వైద్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని రాజేందర్, రాజు, సబ్ యూనిట్ ఆఫీసర్ సిబ్బంది నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నాకు మెడల నొప్పులు పోయినాయి, ఈ నడుము నొప్పి పోయింది, మోకాళ్ళ నొప్పి కొంచెం మామూలుగా ఉన్నది. ఒక్కటే కాలు, అది కూడా ఈ కాలు పోయింది.
చాలా మంది
తను ఏం చేస్తున్నాడు మన
వేడి చేసి కాపుతా ఉన్నారు, అంతేం లేదు.
ఏంటని అది?
అది అదేది ఇది నవరత్న రౌతులు అట. నవరత్న రౌతులతో వేడి చేసి కాపుతాడు. అది మనం వేలు పెట్టినా షాక్ వస్తలేదు.
ఒకటి, నేను కూడా డాక్టరే.
చెప్పండి.
గర్భంలో చిన్న శిశువుకి ఏమైనా గుండె ప్రాబ్లం ఉంటే ఆపరేషన్ చేసే మరి దాంతో పేరు పెట్టి గవర్నమెంట్ పెట్టడానికి మా నవరత్నాలు దొరకవా?
ఆ, ఆ.
హాస్పిటల్లో పెట్టాలా?
కరెక్టే సార్, మరి మాకైతే తక్కువ అయింది సార్. నేను అనేది అది తక్కువ అయింది సార్.
కూడా పర్మిషన్ తీసుకొని పెట్టుకొని మీరు ఇది చేస్తామని చేయండి అంటే వద్దన్నారు. ఇదంతా పనుకోబెట్టి ఇన్స్ట్రుమెంట్ పెట్టి అట్లా చేయడం కాదు.
నాది అట్లా లేదు. నాది ఇక్కడ డెమో వస్తాయి. నేను చేస్తూ ఉండేది డెమో వస్తాయి.
నేను మీకు నీకు నేను అపోజ్ కాదు. నా పాయింట్ మీకు అర్థమవుతలేదు.
ఓకే, అర్థమైంది సార్.
ఈ నెంబర్ రాసుకోండి.
లేదు.
మీరు ఏం ట్రీట్మెంట్ అడిగారు సార్?
అది ఏం కాదు, ఆయన ఏదో ఎక్సర్సైజ్ అంటున్నాడు, ఎక్సర్సైజ్ అంటున్నారు. ఎక్సర్సైజ్ అంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అంటున్నాడు, కానీ మీరు అడగండి, ఎక్సర్సైజ్ అంటున్నాడు.
అస్తమా, లంగ్స్ అన్నీ అంటున్నారు. ఏది మెడికల్ ఏం పెట్టింది?
మళ్ళీ ట్రేడ్ లైసెన్స్ తీసుకొని లోకల్ పర్మిషన్ తీసుకున్నా అంటే
వ్యాపారం కాదు కదా ట్రేడింగ్.
బిజినెస్ ఇది, వ్యాపారం కాదు కదా.
ఎక్కడ మీరు ఎక్కడ ప్రాపర్?
కర్ణాటక.
మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏం సార్కి చెప్పింది మాట్లాడు. అవును సార్, సార్ ఇక్కడ స్టేడియంలో అడిగాను.
అయ్యా, ఏం క్వాలిఫై, మీకు క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా ఏం లేదు కదా.
క్వాలిఫై అయింది, సర్టిఫికేట్ అయింది.
ఏదో కంపెనీ అంటున్నాడు, ఏ కంపెనీ? కేసు ఫైల్ అయితే వాళ్ళ ఆన్సర్ చెప్పుకోవాల్సి వస్తుంది.
ఎక్కడ కర్ణాటక ఎక్కడ మీ ట్రేడింగ్? ఏం పేరు మీ పేరు?
పునీత్ పునీత్.
పునీత్. పునీత్. పునీత్.
3 నెలల నుంచి నడుపుతున్నాం ఇది.
మనది సార్, మనది ఏమంటే ఇక్కడ ఒక ఇన్స్ట్రుమెంట్ వస్తుంది.
దీన్ని ఏమని పెట్టింది మీరు అసలు యాక్చువల్గా?
ఇది డెమో వస్తాయి. వస్తారు, డెమో చూస్తారు, వారు ఇంటికి తీసుకుపోయి వాడుకుంటారు.
నెంబర్ రాసుకోండి.
మీరు ఏం ట్రీట్మెంట్ అంటే మీరు ఇచ్చేది? కాదు, మీరు ఇచ్చేది ఏం ట్రీట్మెంట్ అడిగి?
రాసిరా?
ఎవరి నుంచి ఒకరు వస్తాను ఏం లేదు, మన హాస్పిటల్ అన్నా గవర్నమెంట్ హాస్పిటల్.
ఇది డిఎంఅండ్హెచ్ఓ కరీంనగర్. కొంచెం మాట్లాడండి. రేపటి నుంచి ఇది ఉంటే నేను ఫైల్ చేస్తాను లోకల్లో, లోకల్ సిఐ గారికి చెప్పాల్సి వస్తుంది.
మాకు
ఇది మనకి ఇవాళ ఏంటంటే ఇప్పుడు ఉన్నారు కదా, ఈ గ్యాలరీ క్లోజ్ చేయండి. You take permission from this చేసి ఏమంటారు అడగండి, ఏం చేస్తున్నారు ఏంటి.
ఏంటో ట్రీట్మెంట్ చేసిన ఏం ట్రీట్మెంట్
అదే అదే ఏం ట్రీట్మెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ ఏదన్నా కూడా ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తున్నారు, మీరు డెమో చెప్తున్నారు కదా,
ఇదంతా ఏం ట్రీట్మెంట్ వస్తుంది చెప్పండి. మీరు చేసే ట్రీట్మెంట్
సార్ మనది ఒక యాక్టివ్ ప్రెజర్ థెరపీ, అంటే ఒక
ఫిజియోథెరపీయా లేకుంటే ఎక్సర్సైజా,
యాక్టివ్
వేడి ద్వారా మీకు ట్రీట్మెంట్ చేయడం వల్ల acupressure
అక్యుపంచరా లేకపోతే active pressure?
Therapy
దేనితో చేస్తారు మీరు?
ఒక స్టోన్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తాం.
మీరు కూర్చోండి, కూర్చొని కూర్చొని ఉండండి, మీరు ఉన్నవి ఉండండి, ఆయన కూర్చోబెట్టండి ఒకరు.
స్టోన్ ద్వారా ట్రీట్మెంట్ ఓకే సార్.
ఫోన్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తారు చూడండి
అదే స్టోన్ ద్వారా కాదు కానీ అదే ఇన్స్ట్రుమెంట్ అన్ని పెట్టి ఏదో చేస్తున్నాడు మొత్తం అది అని.
కాదు సార్,
కానీ
వారు అడిగారు సార్, వారికి ఏం కావాలో డాక్యుమెంట్ మేము ఇస్తాము.
ఇది చేసుకొని లేదు again I will come tomorrow.
వాళ్ళ సమస్య అది Okay
ఇది బెటర్ టు టేక్, మేము అండర్స్టాండ్ చేసుకొని పెట్టుకోండి.
మీరు ఎన్ని హైదరాబాద్ ఉన్నారు మీరు ఎన్ని హైదరాబాద్
ఇది తొందరగా వైండ్ అప్ అంటే ఏమన్నట్టు రేపటి నుంచి ఇది క్లోజ్ చేసేసి మీరు ఏదైనా ఉంటే ఇటు నుంచి వచ్చేసి లోకల్ ఆఫీస్ మాది ఒకటి ఉంటుంది, డిప్యూటీ ఆఫీస్ హుజరాబాద్ అని. ఇక్కడ నుంచి హుజరాబాద్, ఇది కరీంనగర్, ఇది నాది కాదు, మొత్తం కరీంనగర్ సార్ది.
హుజూరాబాద్లో ఉంది ఓకే. సార్ హుజూరాబాద్లో ఇంకో ఒకటి ఉంది.
ఇది తీసుకొని మాకు ఎవరు ఉన్నారో మన మీద ఇది ఏందనేది మీరు మీ నెంబర్ ఇచ్చేసేయండి. అది ఏందని తెలుసా సార్ ఏందనేది, కాకపోతే లేదు వస్తేనే ఊపుకొస్తున్నా సార్ చెప్తాను, సంబడి
ఏ ఒకటే స్పీచ్ ఇచ్చి వీటించారు అది ఎవరు
ఇవన్నీ స్పెషల్ అదే ఎక్సర్సైజ్ చేయండి, యోగా అని కావచ్చు కానీ వేరేది కాదు. అంటే నువ్వు ఏం చేస్తున్నావు అదేంటనేది కాదు, యోగా కాదు కదా.
యోగా కాదు కదా, యోగా
ఇది లోకల్ ప్రోటోకాల్ అది కమిషనర్ది కాదు, అది మెడికల్ అండ్ డాక్టర్స్ కాదు అది. ఓకే, నేను ఇది చేయండి, రేపు మళ్ళీ వస్తే మాత్రం లీగల్గా పోవాల్సి వస్తుంది.
ఓకే
అంటే సంబడి మిస్గైడింగ్ సార్, అర్థం చేసుకోండి, మీరు ఎక్కడ పోయి తెచ్చుకోండి. మీరేం చేశారు? ఏం గ్రాడ్యుయేషన్? మీరు ఆయన దగ్గర ఎట్లా రిక్రూట్మెంట్ అయ్యారు?
మీరేం చదువుకున్నారు? డిగ్రీ ఏంటి?
అని చెప్పింది సార్.
డిగ్రీ ఏంటి? డిగ్రీ ఏంటి?
ఇక్కడికి వచ్చే వాళ్ళు మా మమ్మీ వాళ్ళు ఇక్కడికి ట్రీట్మెంట్కి వస్తారు సార్. మమ్మీ స్టార్టింగ్ నుంచి మమ్మీ వచ్చింది
ఎన్ని రోజుల నుంచి?
మీ దగ్గర మాట్లాడు.
3 మంత్స్ నుంచి మనకి తెలియకుండా మన
ప్రిన్సిపాల్
ఓకే సార్, నా దగ్గర ప్రతి వస్తారు మన దగ్గర
ఇప్పుడు ఏం చదివినావు, ఎట్లా పెట్టినావు, ఎవరు పర్మిషన్ తీసుకున్నావు? మెడికల్ వాళ్ళ
మాట్లాడతాను.
ఓకే సరే సార్, నేను లేదు అదే పర్లేదు, you make it close. అది మనం వేసేసి పెట్టుకోండి, అది ఏదన్నా కూడా.
సార్ మీది ఒక నంబర్ ఇవ్వండి.
డాక్టర్లు లక్షలు లక్షలు తీసుకుంటారు, అడగరు. 10 రూపాయలు ఫీజు పెట్టి మంచిగా అవుతారో అడుగుతారు.